మెదక్పట్నంలో రామ్ దాస్ చౌరస్తాలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ బొమ్మ చేసిన బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల అధికార యాత్ర ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ సందర్భంగా జరిగిన దురదృష్టకర సంఘటన భారత ప్రధాని నరేంద్ర మోదీ తల్లిపైన అనుచిత వ్యాఖ్యలు అసభ్యకరమైన పథచారాలతో మాట్లాడినందుకు నిరసనగా మెదక్ పట్టణ అధ్యక్షులు ప్రసాద్ ఆదర్లు రాహుల్ గాంధీ గారి చిత్రపటాన్ని దహనం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి ఈర్ల రంజిత్ రెడ్డి మెదక్ జిల్లా కార్యదర్శి కల్కే నాగరాజు బాదే బాలరాజు జిల్లా ఇస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి రాములు నాయక్ మెదక్ జిల్లా సీనియర్ నాయకులు నల్లల విజయ్ కుమార్ లోకేష్ మెదక్ బీజేవం జిల్లా అధ్యక్షులు సతీష్ పటేల్ ఓబీసీ మోర్చా నాయకులు బక్కవారి శివ అల్లం మధు అంకం శ్రీనివాస్ పట్టణ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు బబ్లు రాహుల్ దుర్గా సాయి రాజు ఇతర బీజేపీ నాయకులు పాల్గొన్నారు

રાહુલ ગાંધી ધન્યવાદ રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ નો વચ્ચે નો પંપની చెపాలి చెపాలి శమాప్రాయం చెపాలి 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 శమాప్రాయం చెపాలి చెపాలి ఆ కోర్తది శమాప్రాయం విక్రమ్ నౌ నౌ కాంగ్రెస్ నౌ నౌ కాంగ్రెస్ నౌ నౌ రాహుల్ గాంధీ నౌ నౌ రాహుల్ గాంధీ నౌ నౌ రాహుల్ గాంధీ నౌ నౌ కాంగ్రెస్ నౌ నౌ మేదక్ పట్టణంలో భారత జనతా పార్టీ తరపున రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ వ్యక్తం చేయడం జరిగింది నిన్న బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి తల్లి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము దీన్ని మేము మెదక్ జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం భారత ప్రధానమంత్రి వారి యొక్క తల్లిని అనడము మీకు ఎంతవరకు సమంజసము ఆమె ఒక గొప్ప మాతృమూ మూర్తి మరి భారత ప్రధానమంత్రి ఈరోజు ప్రపంచానికే విశ్వగురువుగా ఎదుగుతున్న తరుణ తరుణంలో అంత గొప్ప నాయకుడిని కన్నా తల్లిని మీరు ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం రాహుల్ గాంధీ ఖబర్దాన్ మీరు రాజకీయం చేయాలనుకుంటే రాజకీయం చేయండి ప్రజాక్షేత్రంలకు వండి ప్రజల మెప్పు పొందండి ఈరోజు పదకొండు సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి గ్రామ గ్రామాన నరేంద్ర మోడీ గారిని ప్రజలు ఆదరిస్తున్నారు ప్రతి ఓటర్ గుండెలో నరేంద్ర మోడీ గారు ముద్ర వేసుకున్నాడు ఈరోజు మొన్న జరిగిన ఎన్నికలు కూడా చూసుకున్నట్టయితే మరి కాంగ్రెస్ కానీ బిఆర్ఎస్ కాలు కానీ వాళ్ళ నాయకులు కూడా మా నాయకుడికి ఓటేసారు ఎందుకేసిరు ఓటు వాడి అంటే మరి భారతదేశం మరి నరేంద్ర మోడీ గారి చేతుల్లో ఉంటేనే భారతదేశం సురక్షితంగా ఉంటుంది భారతదేశం గొప్ప దేశంగా పేరు వస్తుంది అని చెప్పి ప్రజలంతా నిర్ణయం తీసుకున్నారు ఈరోజు రాహుల్ గాంధీకి ఏం చేయాలో అర్థమైతలేదు ఎందుకంటే ప్రజలల్లో బలం లేదు మరి నాయకులల్లో బలం లేదు ఎక్కడ పోదామన్న ఆదరణ కరువైపోయింది మరి కనీసము ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి మరి ఓట్ చోరీ అని అన్నీ కూడా మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతున్న రాహుల్ గాంధీ గారికి మేము ఒకటే చెప్తున్నాం బీజేపీ పార్టీ బలపడుతుంది బీజేపీ పార్టీ తెలంగాణలో కూడా తప్పకుండా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది మీరందరూ కూడా చేసిన తప్పులను కప్పిపుచ్చుకోనికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు మీరు కాంగ్రెస్ నాయకులకు ఒకటే చెప్పేది మీరు ఇచ్చిన హామీలు అయితే ఏమైతున్నాయో ముందు ఆ హామీలను నెరవేర్చడానికి తర్వాత మరి ప్రజా చరిత్ర రావాలని చెప్పి కోరుకుంటూ వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా మేము మా మా యొక్క స్థాయి ఏంటిదో మేము ప్రజల వద్ద పోయి మా స్థాయిని తెలుసుకుంటాం మా స్థాయి ఏంటిదో మేము చూపిస్తాము మళ్ళీ తప్పకుండా తెలంగాణలో డబుల్ సర్కార్ తెస్తామని కోరుతూ మరి కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా ఖండిస్తూ మరి ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ ఎప్పుడు చేసినా గానీ మళ్ళీ వెంబడే మేము కూడా మీ పైన వ్యాఖ్యలు చేయవలసి వస్తుంది మా పార్టీ తగిన పార్టీ మేము క్రమశిక్షణతో మా నరేంద్ర మోడీ గారు మమ్మలను ఉంచుతున్నాడు కాబట్టి మేము క్రమశిక్షణంగా పోతున్నాము మేము కూడా మీలాగా చేయాలంటే ఎన్నో చేస్తామని చెప్పి సవాల్ విసు విసురుతూ ముగిస్తున్నాం మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి